మైనారిటీ గురుకులాల్లో బోధన, బోధనేతర సిబ్బంది బదిలీల మార్గదర్శకాల అమలును ఈ నెల 18వ తేదీ వరకు నిలిపివేస్తూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణ గురుకుల సర్వీస్ నిబంధనలకు విరుద్ధంగా జారీ చేసిన మార్గదర్శకాలను సవాల్ చేస్తూ జి హేమలత మరికొందరు వేరువేరుగా రెండు పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై ఇటీవల జస్టిస్ పుల్లా కార్తీక్ విచారణ చేపట్టారు. గురుకులాల సిబ్బందిని తెలంగాణ పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ సర్వీస్ నిబంధనల పరిధిలోకి తీసుకువస్తూ ప్రభుత్వం 2022 జులై 7న ఉత్తర్వులు జారీ చేసిందని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ కొందరు హైకోర్టును ఆశ్రయించగా వాటిని అమలును నిలిపివేస్తూ న్యాయస్థానం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిందన్నారు. ఈ మధ్యంతర ఉత్తర్వులను పరిగణలోకి తీసుకోకుండా బదిలీ మార్గదర్శకాలను జారీ చేయడం రాజ్యాంగ విరుద్ధమన్నారు. రాష్ట్రపతి ఉత్తర్వులను పరిగణలోకి తీసుకుంటూ యూనిట్ ట్రాన్స్ఫర్ కింద మార్గదర్శకాలు జారీ చేశారన్నారు. వాదనలను విన్న న్యాయమూర్తి మైనార్టీ గురుకులాల సిబ్బంది బదిలీ మార్గదర్శకాలను నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. వివరణ ఇవ్వాలని గురుకులాల కార్యదర్శిని ఆదేశిస్తూ విచారణను 18కి వాయిదా వేశారు.